హాయ్ అండి, నేను మీ స్వరాలి. అఖండ దీపం 12వ భాగంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. స్టోరీలో మీకు ఏ పార్ట్ నచ్చిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తుంటే నాకు రాయడానికి మరింత ఉత్సాహంగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం స్టోరీలోకి వెళ్ళిపోదాము. అమ్మ, నాన్న, నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మీరు ఇంకే సందేహాలు పెట్టుకోకండి, నేను చూసుకుంటాను అని వాళ్ళతో చెప్పి, మేడం నేను మీకు మాట ఇచ్చినట్లుగా కేవలం అగ్రిమెంట్లో ఎంతకాలం అయితే రాశారో అంతకాలం మాత్రమే నేను ఇంట్లో ఉంటాను. మీరు మాత్రం ఇచ్చిన మాట నిలబెట్టుకొని మా నాన్నగారికి ఆపరేషన్ చేయించండి. అంతకు మించి నేను మిమ్మల్ని ఏమీ అడగడం లేదు అని అన్నది మైథిలి. చూడమ్మాయి, తీరా నువ్వు పెళ్ళయ్యి ఇక్కడికి వచ్చిన తర్వాత మా ఐశ్వర్యాన్ని, ఈ జమీందారీ సంస్థానాన్ని అంతటిని చూసి నీకు ఆశ కలిగిందనుకో, ఇక్కడే ఉండిపోతాను అంటే అప్పుడు మా అమ్మాయి పరిస్థితి ఏమవుతుంది? అందుకే మా జాగ్రత్తలో మేముంటున్నాము అని అన్నాడు ప్రభాకర్. సార్, తండ్రి లాంటి వారు, నా మీద నమ్మకం ఉంచండి. నేను అగ్రిమెంట్ మీద సంతకం పెడతాను. అంతేకాదు, మీరు చెప్పిన గడువు తర్వాత ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండను, నన్ను నమ్మండి అని అన్నది మైథిలి. ఈ అగ్రిమెంట్ పేపర్స్ మీద కేవలం నువ్వు మాత్రమే కాదు మైథిలి, మీ అమ్మా నాన్న కూడా సంతకాలు పెట్టాలి. వాళ్ళ అనుమతితోటే నువ్వు ఈ అగ్రిమెంట్ పెళ్లి చేసుకుంటున్నావు అని వాళ్ళు కూడా ఈ అగ్రిమెంట్ పేపర్స్ మీద సంతకం పెట్టాలి అని చెప్పింది భువనేశ్వరీదేవి. ఇంతకంటే దారుణమైన శిక్ష ఇంకేదైనా ఉంటుందా మేడం? తల్లిదండ్రులమై ఉండి మేమే మా అమ్మాయి జీవితాన్ని నాశనం చేయడానికి సంతకం పెట్టమని అడుగుతున్నారు. ఇదేమైనా న్యాయంగా ఉందా? ఇప్పటికే దాని జీవితం ఏమైపోతుందో అని సగం చచ్చిపోతున్నాము. ఇంకా మమ్మల్ని ఇలా హింస పెట్టడం భావ్యం కాదు అని అన్నాడు మాధవరావు. నాన్న, నువ్వు సంతకం పెట్టినా పెట్టకపోయినా ఈ పెళ్లి జరుగుతుంది. సంతకం పెట్టడం వల్ల నష్టం ఏముంది చెప్పు? ఇంకా దీని గురించి ఎక్కువ ఆర్గ్యూ చేయొద్దు ప్లీజ్. మేడం, మీరు సంతకం ఎక్కడ పెట్టమంటారో అక్కడ పెడతాము, పేపర్స్ చూపించండి అని అడిగింది మైథిలి. కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని మాధవరావు, అన్నపూర్ణ ఇద్దరు కూడా సంతకాలు పెట్టారు. చివరగా మైథిలి కూడా అగ్రిమెంట్స్ తో పాటు విడాకుల పేపర్స్ మీద కూడా సంతకం పెట్టింది. పెళ్లి కాకుండానే విడాకుల పేపర్స్ మీద సంతకం పెడుతున్న మొదటి అమ్మాయిని కూడా నేనేనేమో అని మనసులో విరక్తిగా నవ్వుకుంది మైథిలి. సంతకాలు పెట్టిన తర్వాత, చూడండి, ఆల్రెడీ మీ అకౌంట్లోకి ₹1 కోటి ట్రాన్స్ఫర్ చేసేసాము. రేపు పెళ్లి అవగానే ఇంకో ₹1 కోటి మీ అకౌంట్లో పడతాయి. చెప్పిన షరతులన్నీ గుర్తున్నాయి కదా, ఇక మీరు వెళ్ళొచ్చు అని అన్నది భువనేశ్వరీదేవి. మైథిలి తన తల్లిదండ్రులను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత సరయు భువనేశ్వరీదేవి దగ్గరికి వచ్చి, అంతా బాగానే ఉందత్తా, ఈ విడాకుల పేపర్స్ మీద ఇప్పుడు బావ చేత కూడా సంతకం పెట్టించాలి కదా, ఏమని చెప్పి పెట్టిస్తావు? బావ దీనికి ఒప్పుకుంటాడా? అసలు బావతో ఇదంతా మాట్లాడావా అని ఆత్రంగా అడిగింది సరయు.
సరయు, నీకు ప్రతిదానికి కంగారే. బావతో మాట్లాడకుండా నేను ఇదంతా ఎందుకు చేస్తాను? కాకపోతే ఈ విడాకుల పేపర్స్ మీద ఇప్పుడే సంతకం పెట్టించడం కుదరకపోవచ్చు. ఒకవేళ ఇప్పటికిప్పుడే ఈ విడాకుల పేపర్ల మీద సంతకం పెట్టమని అడిగితే సంతోష్కి మన మీద అనుమానం వస్తుంది. ఎలాగో వాడు దాన్ని అసహించుకుంటున్నాడు. కొద్ది రోజులు పోయిన తర్వాత చిన్నగా విడాకుల కాగితాల మీద సంతకాలు తీసుకుందాం. అయినా సంతోష్ సంగతి నీకు తెలుసు కదా, నేను ఎంత చెప్తే అంత. వాడి గురించి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఒక విషయం, ఆ మైథిలిని వాడికి దగ్గర కాకుండా చూసుకునే బాధ్యత మాత్రం నీదే. నీ మీద సంతోష్కి సాఫ్ట్ కార్నర్ రావాలి. పెళ్లి తప్పిపోయినందుకు నువ్వు ఎంత బాధపడుతున్నావో అన్నట్లుగా వాడి ముందు నటించాలి. వాడే నీ సర్వస్వం అన్నట్లుగా వాడు ఫీల్ అవ్వాలి. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు. వాడంతటి వాడుగా నిన్ను ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుందామా అని ఎదురు చేసేలా చేయాలి అని చెప్పింది భువనేశ్వరీదేవి. అదెంత పనత్తా, ఇన్నాళ్ళు నువ్వు ఆపావు కాబట్టి ఆగాను, కానీ రేపు ఈ పాటికి భావన నా కొంగును ముడివేసుకోను, చూస్తూ ఉండు. ఆ మైథిలి నా కాలి గోటికి కూడా సరిపోదు. రేపటి నుంచి బావ నా చుట్టూ ఎలా తిరుగుతాడో నువ్వే చూడు అని అన్నది సరయు. ఈ ఓవర్ కాన్ఫిడెన్సే వద్దు. ఏం చేయాలో ఎలా చేయాలో నేను చెప్తాను, నన్ను ఫాలో అవ్వు అని అన్నది భువనేశ్వరీదేవి. సరే అత్త, అలాగే, నువ్వేం చెప్తే అది చేస్తాను అని అన్నది సరయు. ముందు నువ్వు నీ గదిలోకి వెళ్ళి ఏడుస్తూ కూర్చో. నేను సంతోష్ని నీ గదికి పంపిస్తాను. నీ యాక్టింగ్ చూసి వాడు జాలితో కరిగిపోవాలి, అర్థమైందా అని చెప్పింది భువనేశ్వరీదేవి. సరే అత్త, నాకు అర్థమైంది, బావని రమ్మని చెప్పు అంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది సరయు. భువనేశ్వరీదేవి అగ్రిమెంట్ పేపర్స్ అన్నీ జాగ్రత్తగా పెట్టి సంతోష్ దగ్గరికి బయలుదేరింది. సంతోష్ తన గదిలో ఉన్న బాల్కనీలో నుంచొని దూరంగా వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడుతున్న మైథిలిని తదేకంగా చూస్తూ ఉన్నాడు. వీడేంటి ఇప్పటి నుంచి దాని మీద అంత ఎఫెక్షన్ పెంచుకుంటున్నాడు? నేనేమైనా తప్పు చేస్తున్నానా అని ఒక్క క్షణం ఆలోచించింది భువనేశ్వరి. కానీ అంతలోనే ఆమెకి ఆ వంశానికి ఉన్న శాపం గుర్తొచ్చి, లేదు లేదు, ఇదే కరెక్ట్. అయినా ఆ మైథిలి అగ్రిమెంట్ మీద సంతకం పెట్టింది. వీడికి దాని మీద చాలా కోపంగా ఉంది. ఈ డిస్టెన్స్ని వీళ్ళ మధ్య అలాగే కంటిన్యూ చేయాలి అని అనుకుని సంతోష్ దగ్గరికి వెళ్ళి నిలబడింది భువనేశ్వరీదేవి. చూసావా నాన్న, వాళ్ళు మళ్ళీ ఇంకా డబ్బు ఏమైనా ఎక్కువ అడగాలా అని ప్లాన్లు వేస్తున్నట్లుగా ఉన్నారు అని అన్నది భువనేశ్వరీదేవి. నాకు వాళ్ళని చూస్తుంటే అలా అనిపించడం లేదమ్మా. ఒకవేళ డబ్బు అడిగే వాళ్లే అయితే ఎందుకలా ఏడుస్తున్నారు? మైథిలి ఎందుకు వాళ్ళని ఓదార్చాలని చూస్తోంది అని అన్నాడు సంతోష్. సంతోష్ లైఫ్లో మొదటిసారిగా తను చెప్పేది నమ్మలేదు. ఇది భువనేశ్వరీదేవికి పెద్ద దెబ్బగా అనిపించింది.
అంటే ఏంటి సంతోష్, నేను చెప్పేది నువ్వు నమ్మడం లేదా? మీ అమ్మని అనుమానిస్తున్నావా? వాళ్ళు ఇప్పుడే నా దగ్గరికి వచ్చి ఇంకా ఎక్కువ డబ్బులు కావాలి అని బేరం మాట్లాడుకొని వెళ్ళారు. ఇంకా ఎక్కువ డబ్బు కావాలి అంటే ఈ సంవత్సరం రోజుల పాటు వాళ్ళకి మీకు ఏ సంబంధం ఉండకూడదు అని చెప్పా నేను. ఎందుకంటే మన కుటుంబ పరువు మర్యాదలు కాపాడాల్సిన బాధ్యత నా భుజాల మీదనే ఉంది. ఇలాంటి అలగా జనం మొత్తం మన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటే మన పరువు మర్యాదలు ఏమైపోతాయి చెప్పు. ఆ విషయమే నేను కొంచెం గట్టిగా చెప్పాను. దాని గురించే వాళ్ళు బాధపడుతున్నట్టు నటిస్తున్నారు. అంతే సంతోష్, అంతేకాని వాళ్ళ గురించి ఆలోచిస్తూ నువ్వు నన్ను అవమానించడం ఏమీ బాగాలేదు అని అన్నది భువనేశ్వరీదేవి. చిచి అమ్మా, నిన్ను అనుమానించడం కాదు, ఏదో ఫ్లోలో అలా నోటుకొచ్చేసింది అంతే. వాళ్ళు ఏమైపోతే మనకెందుకు? I'm really sorry అమ్మా, నేను ఆ ఉద్దేశంతో అనలేదు అని అన్నాడు సంతోష్. సరే నాన్న, నేను నిన్ను అర్థం చేసుకోగలను. కానీ ఆ పిచ్చిది సరయు నీతో పెళ్లి తప్పిపోయినందుకు గదిలో కూర్చొని కుమిలి కుమిలి ఏడుస్తోంది. నీతో ఎంతో అందమైన జీవితాన్ని ఊహించుకుంది. తెల్లవారితే పెళ్ళనంగా ఇలా జరిగింది అని చాలా బాధపడుతోంది. వెళ్ళి ఓదార్చు అని అన్నది భువనేశ్వరీదేవి. అయ్యో, నేను ఆ విషయమే గురించి ఆలోచించనే లేదమ్మా. పాపం తను ఎంత బాధపడుతుందో ఏంటో. నువ్వే కొంచెం దానికి ధైర్యం చెప్పకపోయావా అని అన్నాడు సంతోష్. మేం చెప్పే ధైర్యం వేరు, నువ్వు ఇచ్చే ధైర్యం వేరు నాన్న. ఎప్పటికైనా తనే నీ భార్య అని నువ్వే తనని ఒప్పించు. నువ్వు చెప్తేనే తను ధైర్యంగా ఉంటుంది. వెళ్ళి ఓదార్చు అని చెప్పింది భువనేశ్వరీదేవి. వెంటనే సంతోష్ సరయు గదిలోకి వెళ్ళాడు. సంతోష్ సరయు గదిలోకి వెళ్ళేటప్పటికీ ఆ గది మొత్తం చీకటిగా ఉంది. సంతోష్ వెళ్ళి లైట్ వేసి, కనీసం లైట్ కూడా వేసుకోకుండా ఎందుకింత చీకట్లో కూర్చున్నావు సరయు అని అడిగాడు. ఇంక నా బతుకులో చీకటి తప్ప ఇంకేం మిగిలింది బావా? ఏదో దోషం అంటున్నారు, శాపం అంటున్నారు, నన్ను నిన్ను పూర్తిగా విడదీసేశారు బావా అంటూ బోరున ఏడ్చేసింది సరయు. పిచ్చి సరయు, నీకు చెప్పలేదా? ఇది కేవలం అగ్రిమెంట్ పెళ్లి. తను నేను జీవితాంతం కలిసి ఉండం. సంవత్సరం తర్వాత తనెవరో నేనెవరో, ఆ మాత్రానికి ఇలా బాధపడతారా చెప్పు అని అన్నాడు సంతోష్. లేదు బావా, నువ్వు నాకు దూరం అయితే నేను బతకలేను, నాకు ఈ జీవితమే వద్దు అనిపిస్తోంది అని అన్నది సరయు. నాకు కూడా ఈ మూఢనమ్మకాలంటే నచ్చదు సరయు. ఒక మాట చెప్పు, ఈ క్షణమే నీ మెడలో తాళి కట్టమంటావా చెప్పు, కట్టేస్తాను. అమ్మకి కూడా నువ్వు తనకి కోడలుగా రావడమే కదా కావాల్సింది. అది రేపైతేనేంటి, ఈ క్షణమైతేనేంటి, నీ మెడలో తాళి కట్టేస్తే ఇక ఎవరూ మనల్ని అబ్జెక్షన్ పెట్టరు. ఏమంటావు, తాళి కట్టమంటావా చెప్పు అని అడిగాడు సంతోష్. సంతోష్ అన్నంత పని చేస్తాడేమోనని ఒక్క క్షణం సరయుకి చాలా భయమేసింది. మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో.